హలో హాయ్ ఫ్రెండ్స్, మన టమాటా తోటకు వచ్చేసి ఇవాళకైతే 68 రోజులు అవుతుంది. చూస్తారు కదా టమాటాలు అయితే ఎలా కాసినాయో. ఒక్కొక్క చెట్టుకి అయితే మనకు వచ్చేసి 5 నుంచి 6 కిలోల దాకా అయితే కాసినాయి. ఇవి వచ్చేసి మనకి 700 మొక్కలు పెట్టానని చెప్పాను కదా. 700 మొక్కలు అయితే ఫస్ట్ షాంపీలు అయితే పడడం జరుగుతుంది. చూపిస్తాను ఒకసారి చూడండి మన టమాటాలు ఎలా ఉన్నాయో తోటని. చూస్తారు కింది కాయలు అయితే మనకు ప్రజెంట్ వచ్చేసి మనకు పండ్లు అయితే వండుతున్నాయి. ఇవాళ అయితే చాలా అవుతున్నాయి పండ్లు వండడం. మనకైతే గ్రోతింగ్ మందు కూడా స్ప్రే చేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు టమాటాకు ఇప్పటి నుంచి అయితే రేటు పెరుగుతాయి కంపల్సరీ. ప్రజెంట్ అయితే 20 రూపీస్ కేజీ ఉంది జగిత్యాల్లో. మనకు బాక్స్ వచ్చేసి 300 నుంచి 400 మధ్యలో అయితే పోతుంది 20 కిలోల బాక్స్. ఇంక మనకు ఆంధ్రప్రదేశ్ అక్కడ ఇక్కడ వచ్చేసి మనకు 200 నుంచి 300 మధ్యలో నడుస్తుంది. మన కాడ ఏంటంటే పెద్ద పెద్ద మార్కెట్ లేదు కాబట్టి అందుకే ఎక్కువ రేట్ వెళ్తుంది. మనకు వ్యాన్లు అక్కడ నుంచి వచ్చినప్పుడు అయితే మనకు కూడా 200 నుంచి 300 మధ్యలోనే పోతుంది రేటు. ఈ ప్రజెంట్ అయితే మనం బయట అమ్ముతున్నాం కాబట్టి 20 రూపీస్ కేజీ ఇస్తున్నాం. అందరు 30 రూపీస్ అమ్మినా కానీ మనకు 20 రూపీస్ అయితే సరిపోతాయి. చూస్తారు కదా క్రాప్ అనేది ఎలా కాసినాయో. ఇవైతే మనకు సైజులు కూడా మంచిగా నచ్చినాయి. మనకు ఈసారి టమాటా రేట్ వచ్చేసి 500 పైన ఉన్నా కానీ మనకి సరిపోతుందండి. 500 నుంచి 1000 మధ్యలో ఉంటాయి వాళ్ళు మనకు రేటు. మనకు 1500 2000 అనేది రేట్ అవసరం లేదు. ఎప్పుడైనా కానీ జూన్ జూలైలో మనకైతే 1500 2000 ఈ రేట్ అయితే వెళ్తుంది. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే చూద్దాం ఎలా వెళ్తుంది రేటు. మనకి 750 చెట్లు పెట్టడానికి అయితే మనకు ఖర్చు అయితే మంచిగా నచ్చింది. దీనికి ఖర్చు వచ్చేసి మనకు కర్రలు అయితే మనకు 700 మొక్కలు అని చెప్పాను కదా. మల్చింగ్ పేపర్ అయితే సగం కట్ట పట్టింది, అంటే ఒక బెండల్ లెక్క. మనకి 700 మొక్కలు, 700 మొక్కలు అంటే మన కట్టెలు కూడా మంచిగా పట్టినాయి. కట్టెలు ఏంటంటే 120 కట్టెలు పట్టినాయి మనకు. అలాగే మనం ప్లాస్టిక్ వైర్ వేసినాం కానీ ప్లాస్టిక్ వైర్ అసలు వేయద్దండి. ప్లాస్టిక్ వైర్ వేస్తే ప్రాబ్లం అవుతుంది. ప్లాస్టిక్ వైర్ స్టార్టింగ్లో బాగానే ఉంది కానీ మనకు టమాటాలు సైజు అయిన కొద్దీ ప్లాస్టిక్ వైర్ అనేది అంగి తెగిపోవడం జరుగుతుంది. అందుకనే నేను ప్లాస్టిక్ వైర్ వేసినాక తర్వాత జే వైర్ అయితే వేసుకున్నాం. జే వైర్ అయితే పైన వేసుకోవాలి. మనం సుతీన్లతోటి కట్టినా కానీ అవుతాయి, కానీ డైరెక్ట్ కట్టడానికైతే మనకి ఇక్కడ ప్లాస్టిక్ దుకాణాలలో అయితే మన దారాలు అయితే దొరుకుతాయి. చూస్తారు కదా టమాటా పండ్లు అయితే పండుతున్నాయి. ఆ దారాలతో అయితే చెట్లను అయితే కట్టుకోవాలి. మనకి వచ్చేసి డిస్టెన్స్ అయితే ఎవరైనా కానీ 4 ఫీట్లు 5 ఫీట్లు పెడతారు. మనం వచ్చేసి 3.5 పెట్టినాం ఫీట్లు ఈ సాలుకు ఈ సాలుకు మధ్యలో. అందుకనే దగ్గర దగ్గర ఉంది చెట్లు. ఎందుకంటే మనకు సమ్మర్లో చెట్లు కొద్దిగా తక్కువ పెరుగుతాయని చెప్పేసి దగ్గరనైతే పెట్టడం జరిగింది.
దగ్గర అయితే పెట్టడం జరిగింది. చూద్దాం మనకు టమాటాలు ఎంత ప్రాఫిట్ అనేది వస్తుందో. ఈ కర్రలకు 100 120 కట్టెలకు వచ్చేసి మనకు 5,000 చిల్లర అయింది. మనకు అలాగే బెడ్లు పోయడానికి, మనకు మల్చింగ్ పేపర్కి, అందులో మనం ఎరువు పెండ పోసినాం అని చెప్పినాం కదా, ఆ పెండకి, అలాగే డిఏపీలు, యూరియాలు, 20-20లు ఇవి పోయడానికి, ఇవన్నీ కలుపుకుంటే మనకైతే ఈ 700 చెట్లు పెంచడానికైతే మనకు 20,000 ఖర్చు వచ్చింది మొత్తం టోటల్గా. అన్ని లెక్కేసుకుంటే కట్టెలతో సహా, ప్లస్ నారైతే మనమే పోసుకున్నాం, నర్సరీ నుంచి అయితే తీసుకురాలేం. ఇవన్నీ పోసుకుంటే మనకు 20,000 ఖర్చు వచ్చింది. అలాగే డ్రిప్ మందులు కూడా ఉన్నాయి కదా, 999లు కానీ, 222లు కానీ, 1261 కానీ ఇలాంటి మందులు ఉంటాయి. ఇవంటే ఏవో మనం మందులు అంటే కెమికల్స్ కాదండి ఇవి. మనము యూరియా, పొటాస్, అడుగు మందు ఇలాంటివి మనం ఎక్కువ వాడతాం. మనం ఇవే వాడుతున్నాం కాబట్టి స్ప్రేలు అయితే మనం ఇప్పటికి వేప నూనె అయితే ఒక 4 సార్లు స్ప్రే చేసిన. వేప నూనె అయితే స్ప్రే చేయడం ద్వారా అయితే మనకైతే పురుగు అయితే మొత్తానికి రాలేదు. ఈసారి క్రాప్ అయితే మంచిగానే ఉంది. మనకు 20,000 పెట్టుబడి అయితే పెట్టినా దీనికి. ఇంకో 700 చెట్లు అని చెప్పాను కదా, ఆ 20 చెట్లకు, ఆ 700 చెట్లకు కూడా మనకు వచ్చేసి ఓ 20,000 దాకా ఖర్చు వచ్చింది. మొత్తం అయితే ఇగో 40,000 ఖర్చు అయితే రావడం జరుగుతుంది 1500 మొక్కలు పెట్టడానికి. మనకు ప్రాఫిట్ అనేది ఎంత వస్తుందో చూద్దాం. ఈ ఖర్చు అనేది ఎక్కువ వచ్చినా కానీ టమాటాలో ఈ 40,000 రావాలని ఏం లేదండి. ఎందుకంటే మనం ఈ టమాటా అయిపోయినాక వీటికి బీర చెట్లు కానీ కాకరేట్లు కానీ పెట్టుకున్నాం అనుకో, ఇదే కట్టెలకు డబుల్ పంట తీసుకోవచ్చు. ఎందుకంటే మనం కట్టెలు వాతడం కానీ దున్నడం కానీ ఏముండదు. ఈ చెట్లకే మనకు ఇవి అయిపోయినాక తర్వాత మనం తీగ జాతి పెట్టుకుంటే ఆ తీగ జాతితో కూడా ప్రాఫిట్ తీసుకోవచ్చు. ఆ తీగ జాతికి కూడా మనకు డ్రిప్ మందులకు అంత ఒక 5 నుంచి 10,000 దాకా కావచ్చు. మనం ఇప్పుడు మొత్తం ఓవరాల్గా రెండు పంటలకు కలుపుకొని 50,000 ఖర్చు చేసుకున్నా కానీ మనకు ప్రాఫిట్ అనేది 50,000 పైన తీసుకుంటే మనకు వచ్చేటి ప్రాఫిట్ ఉంటుంది. చూద్దాం, ఈ టమాటాలకే మనకు రావాలనుకుంటున్నాం కానీ ఏమైతుందో చూద్దాం. ఎవరైనా మనకు 500 పైన ఉంటే మనం అనుకున్నది అయితే రీచ్ అవుతాం. 500 కంటే తక్కువ ఉంటే అయితే రీచ్ అవ్వడైతే కష్టం. ప్రజెంట్ అయితే టమాటా రేట్లు అయితే ఇలా ఉన్నాయి. ఈ మనం చూద్దాం, మన తోట అయితే బాగానే ఉంది ఇప్పటికైతే. చూస్తారు కదా, క్రాప్ అయితే ఇగో శాంపిల్స్ అయితే పడుతున్నాయి. మనకి ఎవరన్నా ఈ జగిత్యాల ఏరియా వాళ్ళు ఎవరన్నా కానీ టమాటా పెట్టె కావాలనుకున్న వాళ్ళైతే నన్ను సంప్రదిస్తే నేనైతే ఇవ్వగలుగుతాను. ఇక్కడికి రావాలండి, మనం వచ్చి ఇవ్వడం అంటే కుదరదు, అది కూడా చెప్తున్నాను. అలాగే నా నెంబర్ వచ్చేసి 9505663387. ఇది వచ్చేసి ఫోన్ నెంబర్. ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి.